SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే లైక్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ వ్యూస్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకి అందరికీ కూడా తెలియజేయవలసిందిగా, ఫార్వర్డ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నిన్న బడ్జెట్ గురించి ఈనాడు వారి యొక్క భాష అంతా సొంత బాకా, అంతా వైకాపా ప్రభుత్వ సత్కర్ష, అంతకుమించి బడ్జెట్లో ఏమీ లేదు, ఏ మెరుపులు లేవు, ఏ కొత్తదనము లేదు. ఎన్నికలు సమీపిస్తుండటంతో ఈ ఐదేళ్లలో ఎన్నో చేసేశామంటూ తమ భుజాలు తాము చరుచుకునేందుకే బడ్జెట్ అవకాశాన్ని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వినియోగించుకున్నారు అని చెప్పారు. మనం జనరల్గా చూస్తూ ఉంటాం, బడ్జెట్ వస్తుంది, వచ్చినప్పుడు ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి వాళ్ళు డెఫినెట్గా ఇది కొత్త సీసాలో పాత సారాను, లేకపోతే ఇందులో ఏం మెరుపులు లేవు, లేకపోతే ఇందులో కొత్తదనం లేదు, లేకపోతే ఇంతకుముందు బడ్జెట్ కంటే సరిగా లేదు అని మాట్లాడుతుంటారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు గారు పూర్తిగా విఫలమయ్యారేమో, అందుకోసం ఈ పచ్చపత్రికలు డెఫినెట్గా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాయి అనటంలో సందేహం ఏమీ లేదు. ఎందుకంటే జనరల్గా ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్ని వాళ్ళు రాయాలి, ఎట్ the same time ప్రతిపక్షాల విమర్శలు ఉంటే అవి పక్కన పెట్టాలి. కానీ వీరే డైరెక్ట్గా ఆ ప్రతిపక్ష పాత్ర పో దీంట్లోకి వెళ్ళిపోతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ దీంట్లో చాలా గొప్ప చాలా కొత్తదనంగా రేషన్ బియ్యానికి విదుల్చుడే, నిరుపేదలపై జగన్ ప్రేమ ఇంతే, డబ్బు కేంద్రానిది డప్పు రాష్ట్రానిది, ఇది జగనన్న కాలనీలోని ఊళ్ళ కథ. నిజంగా చాలా బాధాకరం ఏంటంటే మీరు మర్చిపోతారో వయసు వచ్చిందని చెప్పని ఏంటో తెలియదు. మొన్ననే రెండో తారీఖు ఈ ఫిబ్రవరి రెండు రెండు ఇరవై ఇరవై నాలుగున నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్లో ఏమని చెప్పారంటే రాష్ట్రానికి కేంద్రం మోసం చేస్తుంది అని చెప్పని చెప్పారు. అది ఒక్కొక్క మాట నేను ఇది చేస్తాను. రాష్ట్రానికి పదే పదే మొండి చెయ్యి చూపుతున్న కేంద్ర ప్రభుత్వం మోసం, పదే పదే అదే మోసం. ఐదు కోట్ల ఆంధ్రుల్ని పదేళ్లుగా కేంద్రం మోసం చేస్తూనే ఉంది. కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రతిసారి ఈసారైనా విభజన హామీలపై సానుకూల ప్రకటన వస్తుందేమోనని ఆశపడటం, తీరా బడ్జెట్ చూశాక ఆ ఉసురు ఉసూరు మనడం రాష్ట్ర ప్రజలకు అలవాటుగా మారిపోయింది అనేటువంటిది మొన్న రెండో తారీఖున పెట్టారు. ఇవాళకి వచ్చేసరికల్లా వెంటనే చూసారా, కేంద్రం మనకి ఇస్తుందట ఇళ్ల గురించి, అవన్నీ ఈయన ఇచ్చేస్తున్నట్ట. అసలు ఇవాళ జగనన్న గారి ఇల్లు ఇల్లు కాదు, అవన్నీ ఆల్మోస్ట్ గ్రామాలు గ్రామాలు ఇవాళ తయారైపోతూ ఉన్నాయి.
ఎందుకంటే నిజంగా ఇల్లు అనేటువంటిది సామాన్యుడు, సామాన్య కుటుంబీకుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక చిన్న గదైనా ఉంటే చాలు నాకు అనేటువంటి ఇదిలో ఉన్నటువంటి వాళ్ళకి జనరల్గా లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు మూడు సెంట్లు భూమి ఇస్తాను అని చెప్పినటువంటి మేనిఫెస్టోలో పెట్టుకొని విఫలమైతే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఒక్కరికి కుటుంబానికి కూడా, ప్రతి ఆడపడుచుకి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి, ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ల పేరు మీద, మహిళల పేరు మీద, ఆడపడుచుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ప్రాపర్టీ అంటే ఆస్తిని కలగచేస్తూ ఉన్నారు, సంపదను సృష్టిస్తున్నారు వాళ్ళ కోసం. ఎందుకంటే ఆస్తి హక్కు ఇచ్చారు, ఎవరికి అది ఆస్తి ఉన్నటువంటి వాడికి హక్కు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తినే కలగజేస్తూ ఉన్నాడు, అది గొప్పతనం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఆస్తి హక్కు కలగజేశారు అని చెప్పని కథలో గొప్పగా చెప్పుకుంటే మనం ఇవాళ ఆడపడుచులకి ఆస్తిని కలగజేస్తున్నారు. ఒక్కొక్క ఇళ్ల పట్ట ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల దాకా అవుతుంది ఇవాళ. అంటే వారు ఆల్మోస్ట్ పదిహేను లక్షల లేదా ఐదు లక్షల రూపాయల ఆస్తిమంతులు అవుతున్నారు మన ఆడపడుచులు. దాన్ని కూడా విషం కక్కుతా ఇంకా కాలనీలకట కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న దాన్ని నేనేమంటలా, ఇస్తుంది, కొంత ఇస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ముప్పై లక్షల మందికి ఆ రకంగా ఇస్తున్నారు అని చెప్పనంటే దానికి రిజిస్ట్రేషన్ విషయంలో కూడా తొందరపడి గబగబా ముందుగా ఆ గ్రామ సచివాలయాల దగ్గర అక్కడనే రిజిస్ట్రేషన్స్ చేస్తూ ఉంటే దాన్ని ప్రశంసించాల్సింది పోయి కేంద్రం ఇస్తుంది అని. అదే చంద్రబాబు సమయంలో కేంద్రం ఇవ్వలేదు. ఇప్పుడు ఇక్కడ కూడా రాశారు చూశారు కదా, కేంద్రం పదేళ్ళుగా మోసం చేస్తుంది అన్నారు. అంటే వీళ్ళ యొక్క ఈర్ష్య ఎట్లుంటుంది అనే దానికి మీకు ఒక ఉదాహరణ. నెక్స్ట్ ఇంకొక చివరిగా ఇవాళ రోజున ఇంకొకటి ఏంటంటే, ఇదే బడ్జెట్ విషయంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే రెవెన్యూ లోటు ఉన్నది, రెవెన్యూ లోటు ఉన్నది. ఆ రెవెన్యూ లోటు దరిదాపుగా ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులో రెవెన్యూ లోటు అంచనా పదిహేడు వేల ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఐదు కోట్లుగా నాడు ప్రతిపాదించారు. ఈ సంవత్సరం గడిచిన తర్వాత ఇరవై తొమ్మిది వేల నూట ఏడు పాయింట్ ఐదు ఆరు కోట్లకే పరిమితం చేసుకున్నామని చెప్పారు. వాస్తవ లెక్కలు తేలేసరికి నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లకు పెరిగిపోయింది. ఇట్టి పరిస్థితి ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే ఆర్థిక సంవత్సరంలో రెవెన్యూ లోటును ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండు కోట్లకే పరిమితం చేస్తామని చెబుతున్నారు. ద్రవ్యలోటు విషయంలోనూ ఇదే పరిస్థితి అని చెప్పని మాట్లాడుతున్నారు. దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనం చూసాం, రెండు సంవత్సరాల పాటు ఈ కరోనా ప్రపంచం మొత్తం కూడా ఇబ్బందులు పెట్టింది, అప్పులు పాలైపోయినాయి దేశాలు దేశాలు. ఎట్ the same time మనకు కూడా దరిదాపుగా అరవై ఆరు వేల నూట పదహారు కోట్ల రూపాయల మనకి కరోనా కారణంగా ఆదాయం తగ్గింది. అది ఎట్లా అంటే రాష్ట్ర రెవెన్యూ ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పదహారు కోట్లు తగ్గితే కేంద్ర పన్నుల్లో తగ్గినటువంటిది ఇరవై ఏడు వేల రెండు వందల కోట్లు. టోటల్గా అరవై ఆరు వేల నూట పదహారు కోట్ల రూపాయలు మనకి కరోనా కారణంగా ఆదాయం తగ్గింది. దీన్ని ఇదిలో పెట్టుకుని కూడా ఈ రకమైనటువంటి రాతలు రాయొచ్చా? సరే, మనం మనం రెగ్యులర్గా మన పద్నాలుగేళ్ల విజనరీ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి విజనరీ పరిపాలన కూడా చూద్దాం. నిజంగా అనుభవజ్ఞుడు అని చెప్పని అంటుంటారు కదా, మరి ఆ అనుభవం ఏమిటి అని చెప్పని కనుక చూస్తే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది, ఆ నాలుగేళ్ళు వదిలేయండి, తొంభై తొమ్మిది నుంచి కనుక మనం చూస్తే ఆయన దరిదాపుగా పది సంవత్సరాల పాటు ఉన్నారు. తొంభై తొమ్మిది రెండు వేలలో పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రెవెన్యూ లోటు, రెండు వేలు రెండు వేల ఒకటిలో మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు, రెండు వేల ఒకటి రెండులో రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి, రెండు వేల రెండు మూడులో మూడు వేల యాభై నాలుగు, రెండు వేల మూడు నాలుగులో రెండు వేల తొమ్మిది వందల నాలుగు రెవెన్యూ లోటు కోట్లల్లో ఉంది. అది మాట్లాడరు. సరే పోనీలే, విభజన జరిగింది కదా, ఇంకేముంది, చంద్రబాబు గారు సంపద సృష్టించారేమో అని చెప్పిన మనం కనుక అనుకుంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదమూడు వేల ఏడు వందల డెబ్భై ఆరు కోట్ల రెవెన్యూ లోటు, రెండు వేల పదిహేను పదహారులో ఏడు వేల మూడు వందల రెండు, రెండు వేల పదహారు పదిహేడులో పదిహేడు వేల రెండు వందల ముప్పై ఒకటి, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పదహారు వేల నూట యాభై ఒకటి, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల రెవెన్యూ లోటు ఉంది. సరే, మరి మధ్యలో పీరియడ్ ఏమైంది అని చెప్పని నేను చూస్తే రెండు వేల ఐదు ఆరు నుంచి రెండు వేల పదమూడు పదహారు వరకు పద్నాలుగు వరకు రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు కాంగ్రెస్ పాలనలో రెవెన్యూ మిగులుందండి. అంటే చంద్రబాబు గారి విజనరీ సమయం కంటే కూడా రోసయ్య గారు లాంటి మన మన ఆర్థిక మంత్రిగా ఉన్నారు కదా అప్పుడు ఆయన, తర్వాత సీఎం కూడా అయ్యారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అయ్యారు. ఇక మనం చెప్పక్కర్లేదు, రాజశేఖర రెడ్డి గారు ఆ రకంగా ఆరోగ్యశ్రీ ఇచ్చారు, ఫీజు రీయింబర్స్మెంట్లు ఇన్ని ఇచ్చినప్పటికీ కూడా రెండు వేల ఐదు ఆరు నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు మిగులు బడ్జెట్ ఉంది. మరి రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసిన తర్వాత జనరల్గా ఆ పథకాలు అవన్నీ ఇచ్చినప్పుడు రెవెన్యూ లోటు రావాలి కదా, రాలా, మిగులు బడ్జెట్ ఉంది. అయితే మరి ఈయన జ జగన్మోహన్ రెడ్డి గారు పదవి స్వీకారం చేసేసరికి పరిస్థితి ఏంటంటే, అది ఈనాడు వారు చెప్పిందే, రెండు వేల పంతొమ్మిది ముప్పై నా జగన్ గారు ప్రమాణ స్వీకారం రోజున ఖజానాలో కేవలం వంద కోట్లే ఉన్నాయి. అంటే మరుసటి రోజు నెక్స్ట్ రోజు నుంచి రేపటి నుంచి జీతాలు పెన్షన్లు వడ్డీకి ఎనిమిది వేల కోట్లు కావాలి, దానికోసం రిజర్వ్ బ్యాంక్ చుట్టూటా తిరగాలి జగన్మోహన్ రెడ్డి గారు అని ఇదే ఈనాడు రాసింది. ఏమంటే ఇవన్నీ ఉండంగా ప్రజలు ఆ పేపర్ మర్చిపోతారేమో లేకపోతే గుర్తుండదేమో అనుకుని ఈ యొక్క పచ్చ మీడియా ఈ రకంగా రాయటం ఎంతవరకు కరెక్టో చూసుకోవాలి. అంటే కొంతమంది అంటుంటారు today's news paper is tomorrow's waste paper అని. కానీ మన వేస్ట్ పేపర్ కింద ఇప్పుడు పడేయద్దు, ఎందుకంటే దగ్గర పెట్టుకోవాలి. నిన్ననే ఏం రాశారు, ఇవాళ ఏం రాశారు. నిన్న కేంద్ర ప్రభుత్వం మోసం చేసిందంటారు, ఇవాళ ఏమన్నా కేంద్ర ప్రభుత్వం ఇట్లా చేసింది బ్రహ్మాండం సూపర్ అంటారు. అందుకని చంద్రబాబు గారి యొక్క రెవెన్యూ లోటు ఇవన్నీ తెలియాలంటే ఈ ఒక్క ఈ ఇరవై అదే ఒక రెండు నెలల మూడు నెలల పాటు దగ్గర పెట్టుకుని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాతన ఇక పచ్చపత్రికల గురించి మనకి ఇబ్బంది ఉండదు, వీళ్ళు రాసేది కూడా ఏముండదు. కాబట్టి అప్పటిదాకా పడేయకండి పేపర్లు, జాగ్రత్తగా దాచిపెట్టి ఆ ఈనాడు పేపర్లు మనం కూడా ఇట్లాగే క్వశ్చన్ చేయాలి. మనం రెండు రెండు నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్కి ఏం రాసావు, ఇవాళ ఏం రాస్తున్నావు, ఇవాళ వచ్చేసరికి కాలనీలకి కేంద్రం గురించి ఎందుకు పొగుడుతావు, మన కేంద్రం మోసం చేసిందని ఎందుకు చెబుతావు, రెవెన్యూ లోటు గురించి ఇవాళ జగన్ గారి ప్రభుత్వం మాట్లాడేటువంటి ఈ పచ్చపత్రిక, మరి చంద్రబాబు నాయుడు గారు టైంలో పది సంవత్సరాలలో ఆ రెవెన్యూ లోటు గురించి ఎందుకు మాట్లాడావు అని మనం ప్రశ్నించడం కోసం అసలు దగ్గర పెట్టుకున్న ఆ పేపర్లన్నింటినీ కూడా చూస్తే వీళ్ళు చేసే మోసం, వీళ్ళ యొక్క ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ప్రజలందరికీ కూడా తెలుస్తాయి అని చెప్పనని తెలియజేస్తా ఉన్నాను.